అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, మీపై అల్లాహ్ యొక్క శాంతి శుభాలు కరుణ కటాక్షాలు కురువుగాక. ఆమీన్. సోదరులారా, ఒక ఫత్వా గురించి ఈరోజు నేను మీ ముందుంచబోతున్నాను. ఫత్వా అల్ జహన్నా అల్ దాయిమా ఫత్వా సంఖ్య 19620లో ఈ విధంగా ఈ ఫత్వా రాయడం జరిగింది. ప్రశ్నించేవారు ఈ విధంగా ప్రశ్నిస్తున్నారు. నేను తరచుగా వార్తాపత్రికల కాగితపు ముక్కలు వీధులు మరియు సందులలో చెల్లాచెదురుగా పడి ఉండటం చూస్తాను. అందులో అల్లాహ్ పేరు మరియు ఖురాన్ ఆయతులు రాసి ఉంటాయి. ఈ కాగితపు ముక్కలు దొరికినప్పుడల్లా వాటిని నేను సేకరిస్తూ ఉంటాను. ఇలా చెప్పుకుంటూ వచ్చారు. ఇక దాని గురించి జవాబిస్తూ అల్లాహ్ పేరు లేదా ఖురాన్లోని కొన్ని ఆయాతులు రాసి ఉన్న కాగితాలు వీధులలో విసిరిన కొన్ని కాగితాలను మీరు చూస్తే మీరు వాటిని స్వచ్ఛమైన ప్రదేశానికి చేర్చండి, తీసుకువెళ్ళండి లేదా కాల్చివేయాలి అని ఫత్వా ఇవ్వడం జరిగింది. ఈ ఫత్వాల ద్వారా మరియు ఈ ప్రశ్న ద్వారా కొన్ని విషయాలు మనకు కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు సర్వసాధారణంగా మనము ఇళ్లలో కొన్ని కాగితపు ముక్కల మీద అల్లా అనే పేరు కానీ లేదా కొన్ని ఖురాన్ ఆయతులు కానీ మనం చూస్తూ ఉంటాము. లేదా మనము ఒక్కోసారి పెళ్లి కార్డులు వస్తుంటాయి. దాంట్లో బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అని రాసి ఉంటుంది, లేదా అల్లాహ్ పేరు రాసి ఉంటుంది, ఏదైనా దువా రాసి ఉంటుంది. అలాంటి పెళ్లి కార్డులు ఏదైతే వస్తాయో, షాదీ కార్డులు వస్తాయో వాటిని ఏం చేయాలి అని కూడా చాలామంది దాచిపెట్టుకుంటూ ఉంటారు, కొంతమంది పారేస్తూ ఉంటారు. అలా చెత్తకుప్పల్లో పారేయకుండా వాటిని సేకరించి జాగ్రత్త పరచుకోవచ్చు. లేదా అలాంటివి ఎక్కువైపోయి ఈ పారేసుకోవాలి అనుకున్నప్పుడు వాటిని కాల్చివేయాలని కూడా ఈ ఫత్వా ద్వారా మనకు తెలుస్తుంది. ఎందుకంటే వాటిని కాల్చేసి వాటి యొక్క అస్తిత్వం మనము లేకుండా చేస్తాము. అలా చేయడం వల్ల దానిలో ఉన్నటువంటి అక్షరాలు దానిలో చెరిగిపోతాయి. దానివల్ల ఎలాంటి పాపం మనకి తగలదని కూడా ఈ యొక్క ఫత్వా ద్వారా మనకి తెలుస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏదైతే మన ముందు ఈ విషయాలు వచ్చాయో ఇలాంటి విషయాలు మరిన్ని ఇస్లామీయ ధార్మిక పండితుల ద్వారా తెలుసుకునే సద్బుద్ధిని మరియు ఖురాన్ మరియు హదీసులను అర్థం చేసుకునే సౌభాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.